ఒక్క మాటలో చెప్పాలంటే మహానుభావుడు నాకు విపరీతమైన అభిమానం అయినా పంతొమ్మిది వందల యాభై రెండులో మెడ్రాస్ స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో పెయింటింగ్ నేర్చుకోవడం కోసం ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కోసం వచ్చాను అక్కడికి యాభై రెండో ఆ ఫస్ట్ డేని అందరు కూర్చుని స్టూడెంట్స్ అందరూ తోచరు ఎవరి చేత నేను బొమ్మలు వాళ్ళు వేసి అప్లై చేయాలి నా పక్కనే ఒక బెంచ్కి ఇద్దరిద్దరు చొప్పున కూర్చుని ఉన్నాం నా పక్కన ఒక ఆయన కూర్చు ఒక అబ్బాయి కూర్చున్నాడు నేను ఇటు కాసేపు ఉన్న తర్వాత ఆయన మీ దేవురు అని అడిగాడు నన్ను ఆ అబ్బాయి మాది కొవ్వూరు వెస్ట్ గోదావరి గోదావరి పక్కన ఉంటుంది మా ఇల్లు అని అలా చెప్పాను నేను అని మీ దేవురు నిమ్మకూరు అన్నాడు ఆ నిమ్మకూరు అన్న శబ్దం నాలో ఇచ్చిన ప్రకంపనాలనే చెప్పలేను నేను నిమ్మకూర అని మళ్ళీ నమ్మలేక మళ్ళీ ఇంకొకసారి అడిగాను అవును నమ్మకూరు అన్నాడు నీకు ఎన్టీఆర్ తెలుసా అన్నా మా బావేగా అన్నాడు చాలా గర్వంగా అతను మా బావేగా అన్నాడు బావ అన్న అవును ఇప్పుడు నేను వాళ్ళింటోనేగా ఉంటున్నా అన్నాడు ఇంకా నా ఆనందం అసలు ఎలా ఉంటుందో నేను అప్పటికీ ఇప్పటికీ కూడా నాకు అదే ఫీలింగ్ ఇప్పుడు ఆ క్షణాల్లో వెళ్ళి నేను ఆలోచిస్తున్నా ఎంత ఆనందం నమ్మలేకపోతున్నా కళ నిజమా కళా నిజమా అని పెద్దగా నేను వాళ్ళుంటూనేగా ఉంటున్నా అన్నది ఇంకా అసలు ఎంత చేరువాళ్ళు ఎంత దగ్గర నాకు ఆకాశంలో అందరాన చందమ్మమ్మ ఇప్పుడు చేతులకు అంత వస్తుంది అన్నంత ఫీలింగ్ వస్తుంది నాకు రెండు రోజులు ఎగ్జామ్స్ రాసాం రేపు ఇవాళ రేపు రసైపోయాను ద థర్డ్ డే ఐ వాజ్ ఇన్ ఎన్టీఆర్ హౌస్ నేను టీ నగర్లో ఉండేవాడినప్పుడు ఎన్టీఆర్ కూడా మెడ్రాస్లో టీ నగర్లోనే ఆయన నివాసం కూడా ఎక్కడో నేను కొవ్వూరులో అక్కడ ఆయన ఎలా ఉన్నప్పుడు అయితే చాలా దూరంగా నేను అదే నగరానికి వచ్చేసాను నేను సినిమా నగరానికి అదే ఏరియాలో ఉంటున్నా సో అదే పక్క టీ నగర్ నగర్ అంటారు దాన్ని సో ఇతని ద్వారా ఆ అడ్రస్ తెలుసుకుని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మార్నింగ్ ఎనిమిది గంటలకి సోఫాలో కూర్చుని ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నా నా ఎదురుగుండా నా ఫ్రెండ్ ఆ ఫ్రెండ్ అన్నాడు కాసేపటికి ఆయన టిఫిన్ ఏదో తిన్నట్టున్నారు అలా కట్టెన్కే చేయి దుడుచుకుంటూ ఇలా లోపలికి ఎలా వస్తూ ఆ సోఫాలో కూర్చున్న పది అడుగుల దూరంలో ఉన్న నన్ను స్పాట్ చేసి హలో బ్రదర్ అంటూ దగ్గరికి వచ్చి ఎలా ఉజమే చేసి కూర్చున్నారు దట్ వాజ్ ద ఫస్ట్ మీటింగ్ బ్రదర్ హలో బ్రదర్ నన్ను అంత చనువుగా తెలిసిన వ్యక్తిగా ఎలా పలకరిస్తున్నారు ఏంటి అని నేను షాక్ అయి చూస్తూ ఉండగా అప్పుడు నాకు చిన్న ఫ్లాష్ బ్యాక్ వచ్చింది నాకే జ్ఞాపకొచ్చింది పెరి పెర్హాప్స్ టూ మంత్స్ త్రీ మంత్స్ ఉంటుంది ఆయన మా ఊరు వచ్చారు ఏ నిమిత్తం అంటే రాయలసీమ కరువు నిధి కోసం వచ్చారు అప్పుడు రాయలసీమలో మహా బ్రహ్మాండమైన ఫ్యామిన్ వచ్చింది ఆ నిధి కోసం దాన్ని రిలీఫ్ ఫ్యామిన్ రిలీఫ్ అండ్ డ్రైవ్ నేషనల్ ఆర్ట్ థియేటర్ అది రామారావు గారు గుమ్మడి గారు జీవర్ లక్ష్మి కోడూరు అచ్చయ్య గారు పొండరీకాక్షయ్య అట్లూరి పొండరీకాక్షయ్య అట్సెట్రా ఎట్సెట్రా చాలామంది గారు వాళ్ళంతా ఓ పది పన్నెండు మంది ఒక ట్రూప్గా ఏర్పడి ఊరూరా నాటకాలు ప్రదర్శిస్తూ ఆ అనంతరం ఆ ఇచ్చే ఆ ధనాన్ని పండుగ తీసుకుని వెళ్ళేవారు అనమాట ఆ విధంగా మా ఊరు వచ్చారనేసరికి మాకు ఆయన చూడాలి దగ్గర నుంచి చూసే అవకాశం వచ్చింది అనుకుని పది రూపాయల టికెట్ ఆయన అందరు జోలు పట్టుకు తిరుగుతున్నారు అని ఆ జోల్లో పది రూపాయలు నేను వెయ్యాలి అని చెప్పి రూపాయలు తీసుకుని కూడా నా తమ్ముడు కూడా వచ్చాడు ఓకే నన్ను అనుసరించి ఉండే నా అనుగు తమ్ముడు బోస్ ఒక పేరు వాడు పది రూపాయల టిక్కెట్ వాడి దగ్గర పది రూపాయలు ప్లస్ కూర్చుని కూర్చున్నాం స్టేజ్కి దగ్గర నాలుగైదు వరుసల యువతల కూర్చున్నాక మూడు నాటకాలు వేసేవాళ్ళు నాటికలు అవి యాక్చువల్గా రెండు నాటికలు అయిపోయాక ఈ మూడో నాటిక మధ్యలో ఆ గ్యాప్లో అందరూ ఆడిటోరియంలోకి వచ్చి ఒక్కొక్కళ్ళు జోలు పెట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కో వరుస తీసుకొని అందులో కలెక్ట్ చేసి చేసేవారు నేను అలా అనుకో ఇది ఊహించని విషయం ఇది అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వస్తున్నారు అందరూ దిగారులా స్టేజ్ మీద నుంచి ఆడిటోరియంలో దిగి ఒక్కొక్కళ్ళు ఒక వరుసలో సర్దుకుంటున్నారు అబ్బా నేను కూర్చున్న వరుసలో ఎన్టీఆర్ రావాలి కదా వీ నా నో ఏ వరుసలో వస్తారో తెలీదు వెంటనే కళ్ళు మూసుకొని భగవంతుడా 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 ఎన్టీఆర్ నా వరుసలో రావాలి నా దగ్గరికి రావాలి నా దగ్గరికి రావాలి కూడా చెప్పడం మర్చిపోయారు ఇక ఈ థియేటర్కి వచ్చే ముందు జస్ట్ ఫ్యూ మిని ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకుని ఈ ఈ ఈ కార్డ్ ఈ జస్ట్ ఈ సైజు కార్డ్స్లో రెండు బొమ్మలు వేసే పెయింటింగ్స్ వాటర్ కలర్స్లో టూ ల్యాండ్స్కేప్స్ వేసి అది కూడా ఆయనకి ఇవ్వాలి అన్న సంకల్పంతో వేసేసి నా సంతకం పెట్టి ఇద్దామని వేచ్చారనమాట ఇప్పుడు ఆయన నా దగ్గరికి వస్తాడు రాడు తెలియదు అది ఎవరు ఇంకొకటి జోలు అన్నారు యసే అని భగవంతుడా భగవంతుడా ఆయన నాకు రావాలని కళ్ళు మూసుకుని కళ్ళు తెరవకుండా ఇలా ప్రార్థిస్తున్నాను నేను కాసేపటికి నా పక్కనున్న తమ్ముడు చిన్ననయ్య చిన్నయ్య అన్నాడు ఎలాగ కళ్ళు తెర కళ్ళు తెరి చూసా సరిగ్గా ఇంకో టూ సీట్ తినకాల ఉన్నారు ఆయన నా వరుసలోకి ఎలా వస్తున్నారు ఈ పక్కన వచ్చి అలా వచ్చి మా తమ్ముడు దగ్గరికి వచ్చి మా తమ్ముడు పది రూపాయలు వేసాడు అప్పుడు నా దగ్గరికి వచ్చిన లేచి నుంచుని ఆయనకి నమస్కారం చేసి పది రూపాయలు అందులో వేసి ఆ తర్వాత ఈ రెండు బొమ్మ చూపించాను ఎలా ఒక్కొక్కటి ఇవి కూడా నేను మీకు ఇస్తున్నా అన్నాను నేను అంటే ఇలా ఇలాగా ఓ వండర్ఫుల్ చాలా బాగుంది బ్రదర్ అన్న మరి రెండో చూశారు అన్ని ఇది ఓ దిస్ ఇస్ ఆల్సో వెరీ గుడ్ వండర్ఫుల్ అని ఎలా వెంట తిట్టే అవి జోడ్లో వేసుకున్నారు నాకు జాతిలోని విధంగా వేసే అప్పుడు అందులో వేసే తీసుకున్నారు థ్యాంక్స్ చెప్పి ముందుకు వెళ్ళేవారు అనమాట ఇప్పుడు కట్ చేసి కలెక్షన్ అంతా అయిపోయింది ఇప్పుడు లోపలికి వెళ్ళి ఆ షేజ్ ఎక్కి వాళ్ళంతా టోటల్ చూసుకుంటారు ఆ అమౌంట్ని రామారావు మేక దగ్గర నుంచి అనౌన్స్ చేస్తారనమాట సో ఈ కొవ్వూరు ప్రజలు మాకు ఇచ్చిన ఈ డబ్బు అండ్ టోటల్ అని ఎన్ని వందలేనివేదో ఒక అంకె చెప్పేసే ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ డబ్బు ఈ డబ్బుతో పాటు ఈ రాయలసీమ కరువునిధికి ఇక్కడ ఒక కళాకారుడు నాకు రెండు పిక్చర్లు ప్రజెంట్ చేశారు ఆ బొమ్మలు నేను ఇప్పుడు వేలం వేస్తున్నా నా పాడు పది రూపాయలు అన్నాడు అనేలా పెట్టిలా చూపించి ఒకటోసారి పది రూపాయలు ఒకటోసారి పది రూపాయలు రెండోసారి పది రూపాయలు మూడోసారి అనగానే ఎవడో పన్నెండు అన్నాడు ఒకడు పదమూడు అన్నాడు పది పదిహేను అన్నాడు అలా అది ఇరవై అయింది ఇరవై పాతికే అయింది ముప్పై ముప్పై అలా హండ్రెడ్ రూపీస్ దగ్గర ఆగిందనమాట మా ఊరి పక్కనే రెండు మైలు దూరంలో దొమ్మే ఉంది ఆ జమీన్ తరగతి అబ్బాయి వెంకట అతను పాడేడు వంద రూ అతను ధనవంతుడు బాగా వంద రూపాయలు ఒక్కసారి తొంభై దాకా వస్తే వంద అన్నాడు అతను అనగానే ఇంకెవరూ మాట్లాడలేదు మూడోసారి వంద మూడోసారి వంద మూడోసారి వంద అని చెప్పేసి అయిపోయింది తర్వాత రెండోది అది కూడా ఇలాగే పది రూపాయలతో స్టార్ట్ చేస్తే మా మా ఊరి పక్కన ఒకటి ఉంది దొమ్మే వివి సత్యనారాయణ గారి రెండో వివి వినాయకుడి చాగళ్ళు అక్కడి నుంచి ఆ ఊరిలో ఒక ధనవంతుడు ఆయన వాళ్ళ అబ్బాయి కొని దాన్ని పాడేటనమాట ఆ రెండు ఇచ్చేసాక అప్పుడు నన్ను పిలిచారు ఆయన స్టేజ్ మీదకి బ్రదర్ కమ్ హియర్ అంటే వచ్చింది నేను వణికే కాళ్ళతో గూస్ బస్తో అవును ఏంటి దంతా అన్నట్టారు పైకి వెళ్ళటం స్టేజ్ ఎక్కటం నిజంగా నాకు కాళ్ళు వండుకుతున్నాయి అలా ఇలా పక్కన నుంచి ఇలా భుజమే చేసి మీరు రాయలసీమ నిధుకిచ్చింది కేవలం పది రూపాయలు కాదు రెండు వందల పది రూపాయలు అని చెప్పి నా చేయల పట్టిన పైకి ఎత్తి ఇలా వేవ్ చేస్తూ ఆ జనం చూపితే అందరూ క్లాప్స్ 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 కొట్టారు దురదృష్టం ఏంటంటే ఆ రోజుల్లో ఇలా సెల్ ఫోన్లు కానీ ఏమి కానీ ఇస్తలే అది రికార్డు రూపంలో నాకు లేదు నా స్మృతి నా నా అంతే వండర్ఫుల్ అసలు ఏ ఈ విషయాన్ని ఇప్పటికీ వంద మంది వంద సార్లు చెప్పు అందరికీ ప్రతిసారి నేను ఆ ఫీలింగ్స్ ఫీల్ అవుతూనే ఉంటాను నేను అటువంటి అనుభూతి నా జీవన ఇదంతా ఫ్లాష్ బ్యాక్ అన్నమాట కానీ నేను మర్చిపోయినది నేను మర్చిపోయిన ఆయన గుర్తు పెట్టుకుని హలో బ్రదర్ అంటూ ఆయన ఇలా భుజుమి చేసినప్పుడు కానీ నాకు ఇదంతా జ్ఞాపకం రాలేదు రే నువ్వు పరిచయం చేస్తున్నావు అనుకుంటున్నావు నాకు కూడా వచ్చిన అతని పేరు ఆ అబ్బాయి పేరు కుదరవల్లి నాగేశ్వరరావు ఫేమస్ ఆర్ట్ ఎన్టీ రామారావు గారితో బోల్డ్ అండి పౌరాణిక సినిమాలకు ఆర్ట్ డైరెక్టర్గా పనిచేసిన గోఖలే గారి శిష్యుడిగా చేసి కొన్నాళ్ళు తర్వాత ఆర్ట్ డైరెక్టర్ అయ్యాడు ఇది నా మొదటి అనుభూతి ఆయనతో ఆ తర్వాత ఇక నేను ఆయన ఇంటికి వెళ్ళని రోజు అంటూ లేదు అసలు అంటే అతిశక్తిగా చెప్తున్నాను నేను ఎప్పుడు చూడాలంటే ఇప్పుడు వెళ్ళేవాడిని అది నా అంతే కాదు షూటింగ్ ఏం జరుగుతున్నా వెళ్ళేవాడిని నేను ప్రివ్యూలు వస్తే పిలిచేవాడు చూసేవాడిని అక్కడ